ఎన్నో హామీలతో అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి కరెక్ట్గా నెల రోజులు తిరిగేసరికి వాళ్ళు ఏవైతే ప్రధానంగా హామీలు ఇచ్చారో ఆ హామీలలో నెల తిరిగేసరికి ముచ్చటగా మూడింటికి పంగనామాలు పెట్టేశారు. ముచ్చటగా మూడింటికి పంగనామాలు. పంగనామం 1, వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తానని మీకు మా అందరికీ మాటిస్తున్నాను తమ్ముళ్ళు, వాలంటరీ వ్యవస్థ తీసేస్తాను అని చెప్పి ఆ సైకో దుష్ప్రచారం చేస్తున్నాడు. మీకు 5,000 నుంచి 10,000 రూపాయలకు పెంచుతాను అన్నారు చంద్రబాబు నాయుడు గారు. అన్నారు కదా, అందరం వినిందే కదా, పెంచుతాను అన్నాడు. ఏ ఒక్కరిని తీసేయను తమ్ముళ్ళు, పెంచుతాను అన్నాడు. ఏమై వాలంటీర్ వ్యవస్థ ఉందా? 10,000 పెరిగిందా? ఒక్కరిని తీసేయలేదా? అంతమంది ఉన్నారా? ఏమో మీకే తెలియాలి. నాకైతే ఇది పంగనామం పెట్టారని చెప్పి పంగనామం 1. నెక్స్ట్ పంగనామం 2, ఈ సైకో ఇసుక దోపిడీ చేశాడు, ఇసుక మొత్తం డబ్బులంతా కూడా తాడేపల్లికి తీసుకెళ్ళిపోయాడు. అదే అప్పుడే అబద్ధం. ఎందుకని? ఇసుక ప్రభుత్వ ఖజానాకు వెళ్ళింది, వాళ్ళు టన్ ఇంత అని చెప్పి రేటు ఫిక్స్ చేశారు, రవాణా ఛార్జీలు అది ఇది కలిపి ఒక స్పెసిఫిక్ అమౌంట్కి అమ్మారు, ప్రభుత్వానికి ఖజానాకి వెళ్ళింది. ఒకవేళ అది ఖజానాకు వెళ్ళకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాని మీద ఏమైనా విచారణ వేసి ఖజానాకు వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళిందో తేల్చొచ్చు. చంద్రబాబు సార్కి హక్కు ఉంటుంది. నెక్స్ట్, మేము వస్తే ఉచిత ఇసుక ఇస్తాం తమ్ముళ్ళు, ఉచిత ఇసుక ఇస్తాము అన్నారు. పంగనామం 2, ఉచిత ఇసుక ఏడా లేదు మాస్టరు, తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, ఏడని మీరు ఏమన్నా ట్రాక్టర్లు గిక్టర్లు వేసుకొని పోయారు, దానికి డీజిల్ బొక్క, ముందే ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. 700 నుంచి 600 నుంచి 800 నుంచి 1200 నుంచి 1300 వరకు, వీలైనంత ఎక్కువ 1000 పైనే ఉంది టన్ను, 1200 ఉంది, 1300 పైన ఉంది, 1300 పైన ఉంది ఉచిత ఇసుక. నాకు తెలిసిన ఒక డాక్టరు జగన్మోహన్ రెడ్డి సర్కార్లో టన్ను ఇసుక 475 525 మధ్యలో పడుతుందని, చంద్రబాబు ఉచిత ఇసుక ఇస్తాడు కదా అని చెప్పి 2 నెలలు నెలన్నర పాటు ఆయన ఇల్లు ఇది కట్టడం అనేది, అంటే మధ్యలో ఉన్న పని ఆపేసి తర్వాత 2 రోజుల కిందట వెళ్ళాడట ట్రాక్టర్ తీసుకొని ఉచిత ఇసుక కదా అని. ఆటికి పోతే 1350 రూపాయలు టన్ను చెప్పారు. ట్రాక్టర్ ఎదిక్కి తీసుకొని వచ్చారు. ఎస్, ముమ్మాటికి నిజం, తీసుకొని వచ్చారు. సో ఉచిత ఇసుక అనేది పంగనామం. జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో టన్ను ఇసుక కంటే కూడా ఎక్కువే ఉంది ఇసుక.
నెక్స్ట్ పంగనామం 3, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000. మళ్ళీ చెబుతున్నా నేను, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000. ఇప్పుడు ఈ పాప వచ్చిందా, ఈ పాపకు 15,000, నీకు 15, నీకు 15, నీకు 10, నీకు 10, అమ్మా నీకు 18, నీకు 18, నీకు 18, నెలకు 1500 ఇస్తారు కదా అమ్మఒడి అంటే. ఇప్పుడు తల్లికి వందనం అందరికీ తెలిసింది కదా తమ్ముళ్ళు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. మీకు ఇద్దరు పిల్లలుంటే 30,000 ఇస్తాం, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలు ఇస్తాం. మీకు ఎంతమంది ఉంటే, మీకు ఓపిక ఉంటే ఇంకా పిల్లల్ని కనండి తమ్ముళ్ళు. నేను మనమనట్లే, చంద్రబాబు సారే అన్నారు, మీకు ఇంకా ఎక్కువ పిల్లలు ఓపిక ఉంటే పిల్లల్ని కనండి అన్నారు. ఎవరైనా ఓపిక తెచ్చుకొని అమ్మఒడి కోసం కన్నారా లేదా నాకైతే తెలియదు, ఇన్ఫర్మేషన్ లేదు. కనండి అన్నారు. ఇప్పుడు ప్రతి తల్లికి 15,000 అంట. మరి తల్లికి పిల్లల గురించి ఎవరు మాట్లాడాలి? ప్రతి తల్లికి 15,000 అంట. దానికి చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానిలో ఎంతమందికి ఇస్తారో కూడా తెలియట్లేదు. అది కూడా మరి అందరికీ అంటే ఇప్పుడేమో తల్లికి అంటారు, ఎంతమందికి ఇస్తారో తెలియదు. చాలా మందికి తీసేస్తారు. మీరంతా ప్రిపేర్ అయ్యండి. చాలా మందికి తీసేస్తారు. ఎందుకంటే నిబంధనలు చాలా కఠినతరంగానే ఉన్నాయి. నేరుగా ఆధార్కే లింక్ చేసి పెట్టేశారు. బా బాబా బా అందరికీ రాదు. సో ఈ మూడు పంగనామాలు పెట్టినట్లే కదా. కరెక్ట్గా నెల రోజులు తిరిగేసరికి మూడు పంగనామాలు. చంద్రబాబు సార్ని మధ్యలో అడిగినప్పుడు ఏమన్నారు? ఉచిత ఇసుక ఇస్తామన్నాం, ఇచ్చాం. దీని మీద కూడా కొందరు విమర్శలు చేస్తారు. ఇసుక తెస్తానంటే నీ ఇంట్లోకి తెచ్చి ఇసుక పోసి నీ ఇంటి పని నేను చేసి నీ పొలం పని కానీ చేస్తానా నేను? ఇచ్చారన్నా ఇచ్చాం. యాడ సార్ ఇంత తీసుకుంటున్నారు కదా అని ఇంక ఎవరు సమాధానం చెప్పాలి? ఏడ సార్ ఇది ఉచిత ఇసుక ఇచ్చిండేది? ఇవ్వట్లేదనే కదా పాయింట్. ఇంకా అంతే, ఎవరు వినరు, అవంతా నమ్మరు. సరే, తీసుకునే జనానికి దోలు తీరుతుండేది, మనం ఏం చేద్దాం? ఆ దోలు తీరే జనానికి తెలియాలి ఆ నిజమా అబద్ధమా అన్నది. కనిపించే నిజాలే మనం మాట్లాడుకుంటున్నాం. సో ముచ్చటగా 3 పంగనామాలు నెల రోజుల్లో. <laughs>